అందరికీ నమస్కారం సోదరులారా. నేను మొహమ్మద్ తన్వీర్. మన జహీరాబాద్ ప్రాంత ప్రజలకు, ముఖ్యంగా ఇక్కడ ఉన్న నిరుద్యోగ యువతి యువకులకు ప్రతి ఒక్కరికి ఒక శుభవార్త తెలియజేయాలనుకుంటున్నాను. మా నాన్నగారు స్వర్గీయ మొహమ్మద్ ఫరీదుద్దీన్ గారు వాళ్ళ వారి జ్ఞాపకార్థ మనము ఒక జాబ్ ఫేర్ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఆ జాబ్ ఫేర్లా హైదరాబాద్కి సంబంధించిన పెద్ద పెద్ద పరిశ్రమలు, ఎమ్మెల్సీ, ఎంఎన్సీస్, మరి చిన్న పరిశ్రమలు కూడా అందరూ వాళ్ళ వాళ్ళ యజమానులు వాళ్ళ ఆఫీసర్లని ఇక్కడ జహీరాబాద్కి ఈ జాబ్ ఫేర్ల దాదాపు వంద కంపెనీలు ఉన్నాయి. ఆ కంపెనీని వాళ్ళు వాళ్ళ ఆఫీసర్స్కి ఇక్కడ పంపించడం జరుగుతూ ఉంది. వాళ్ళు వచ్చి మనకు ఎవరెవరు అప్రోచ్ అవుతున్నారో, ఎవరెవరు రెజ్యూమ్స్ తీసుకుని వస్తున్నారో, వాళ్ళు వచ్చి వాళ్ళకు వాళ్ళ విద్యా అర్హతను బట్టి, వాళ్ళ స్థాయిని బట్టి వాళ్ళకందరికీ ఉద్యోగం ఇప్పించడం జరుగుతూ ఉంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ జహీరాబాద్ ప్రజలు, ముఖ్యంగా యువకులు, యువతులు అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ, మీకు అందరికీ ఇరవై మూడు తారీఖు రోజున ఫ్రెండ్స్ ఫంక్షన్ హాల్లో పొద్దున్న ఎనిమిది గంటల నుంచి ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ అక్కడికి వచ్చి, మీతో పాటు వచ్చేటప్పుడు మీ రెజ్యూమ్స్ ఒక పది కాపీలు రెజ్యూమ్స్ తీసుకొని అక్కడికి వస్తే తర్వాత కార్యాచరణ అక్కడ నడుస్తూ ఉంటుంది. బహుశా మనం ఇన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్న అవకాశం ఇప్పుడు మన జహీరాబాద్ ప్రజలకు కూడా మన వచ్చినట్లున్నది. అందుకే దీనికి సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ సద్వినియోగంగా విరమించుకుంటున్నాను. Thank you.